హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈ రోజు మనకి విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి, కనకదుర్గమ్మ గుడికి, వన్ టౌన్ కాళేశ్వరరావు మార్కెట్కి చాలా దగ్గరగా ఉండే భవానిపురం ప్రైమ్ లొకేషన్లో ఒక మంచి ఇండిపెండెంట్ హౌస్ సేల్కి వచ్చిందండి, చాలా తక్కువ రేట్లో. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది ఇంటి ముందు రోడ్డు అండి. సో మనకి ముప్పై మూడు అడుగుల రోడ్డు. ఇది మనకి సేల్కి వచ్చిన హౌస్ అండి. వంద గజాల్లో ఉంటుంది. సో స్క్వేర్ బిట్ అండి ఇది. కొలతల పరంగా స్క్వేర్ గా ఉంటుంది కాబట్టి మీకు హౌస్ కూడా చాలా బాగుంటుంది. ట్వెల్వ్ ఇయర్స్ ఓల్డ్ బిల్డింగ్ అండి. అయితే చిన్న చిన్న రిపేర్ వర్క్లు అయితే ఉన్నాయి. అవి చేయించుకుంటే హౌస్ అంతా కూడా చాలా బాగుంటుంది. ఇది సందుదారి గుండా లోపలికైతే రావాల్సి ఉంటుంది. ఇది ముప్పై మూడు అడుగుల రోడ్డుకి మూడో ఇల్లు అవుతుందండి. అంటే ముప్పై మూడు అడుగుల రోడ్డు అనుకుని ఒక ఇల్లు ఉంటుంది, దాని తర్వాత ఇల్లు కాకుండా దాని తర్వాత ఇల్లు అనమాట. సో మొత్తంగా మనకి మూడో ఇల్లు అవుతుంది. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది, మున్సిపల్ వాటర్ కనెక్షన్ కూడా ఉందండి. ఈ ఆరు అడుగుల సందుదారి ద్వారా మనం లోపలికి వస్తే వంద గజాల హౌస్ అనమాట. ఈ దారి కాకుండా వంద గజాలు. సో ఈ దారితో కనుక్కుంటే సుమారుగా మనకి నూట పది గజాల పైనే ఉంటుంది. సో హౌస్ అయితే మనకి కట్టి పన్నెండేళ్ళు అవుతుంది. విజయవాడ భవానీపురం బ్యాంక్ సెంటర్లో ఉంటుంది. హైదరాబాద్ హైవే నుంచి చాలా దగ్గరగా ఉండే ప్రైమ్ లొకేషన్ అండి ఇది. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి కేవలం డెబ్బై లక్షల రూపాయలకి సేల్కి వచ్చింది. రేట్ ఏమి ఫైనల్ కాదు, రేట్ అనేది మీరు మాట్లాడుకోవచ్చండి. ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్ గా ఉంది కాబట్టి మీరు బ్యాంక్ లోన్ తీసుకోవడానికి కూడా అవకాశం ఉందండి. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తాము. చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ ఉంది, ఎంట్రన్స్ ఐరన్ గేట్ వచ్చిందండి. సో కన్స్ట్రక్షన్ అంతా కూడా ఓన్ కన్స్ట్రక్షన్ బిల్డింగ్ అండి, చాలా స్ట్రాంగ్ గా ఉంటుంది. సో ఇక్కడ మీరు చూడవచ్చు, ఎలివేషన్ అంతా కూడా టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. ఇంటి చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ ఉంది. హౌస్ అంతా కూడా చాలా బాగుంది. సో చిన్న చిన్న రిపేర్ వర్క్లు అయితే చేయించుకోవాలి. సో అవి చేయించుకుంటే హౌస్ అంతా కూడా చాలా బాగుంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ చేసి ఈ ప్రాపర్టీని మీరు లైవ్ లో విజిట్ చేయవచ్చండి. ఈ ప్రాపర్టీకి సంబంధించి ఇన్సైడ్ వీడియో ఇంకా తీయలేదండి. ఆ వీడియో తీసి మరొకసారి యూట్యూబ్ లో అయితే వీడియో అప్లోడ్ చేస్తాను. సో ఇది జస్ట్ అప్డేట్ కోసమే మీకు తెలియజేస్తున్నాను. ఈ హౌస్ కేవలం డెబ్బై లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందనమాట. దారి కాకుండా వంద గజాలు ఉండే హౌస్. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే కనుక తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి. మంచి ప్రైమ్ లొకాలిటీ. సో ఇక్కడ గజం స్థలం మనకి ఎనభై వేల రూపాయల పైన ఉందన్నమాట. సో ఈ ప్రాపర్టీని మీరు విజిట్ చేయాలనుకుంటే ఒక రోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ ఏర్పాటు చేస్తాము. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ అయితే యాక్టివ్ చేసుకోండి. ఈ ప్రాపర్టీ మనకి నార్త్ ఈస్ట్ రెండు వైపులా కూడా గుమ్మాలు ఉంటాయి. సో మనకి దారి అయితే నార్త్ వైపు ఉంటుంది. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలనుకుంటే ఏ ప్రాపర్టీ అయితే మీరు సేల్ చేస్తున్నారో ఆ ప్రాపర్టీ అడ్రస్ మరియు వివరాలు తెలియజేస్తే మేము వచ్చి ఈ విధంగా వీడియో తీసుకుని మా యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేస్తాం. దాని ద్వారా మీ ప్రాపర్టీ అనేది త్వరగా సేల్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ సేల్ అయితే బిలో ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అయితే టూ పర్సెంట్ కమిషన్, అబోవ్ అయితే వన్ పర్సెంట్ కమిషన్ తీసుకుంటామండి.
లేదు మేము ఎవరికి కమిషన్ ఇవ్వం, డైరెక్ట్గా మా ప్రాపర్టీని మేమే సెల్ చేసుకుంటాం, జస్ట్ మీరు ప్రమోషన్ యాడ్ అనేది మీ యూట్యూబ్లో వేస్తే సరిపోతుంది అనుకుంటే ఆ విధంగా కూడా చేస్తాము. అంటే డైరెక్ట్గా ఇక్కడ మీ వీడియోలో ఇక్కడ స్క్రీన్ మీద మీ కాంటాక్ట్ నెంబర్, అదేవిధంగా లొకేషన్, అడ్రస్ ప్రతిదీ కూడా తెలియజేస్తాం. ఎవరైతే బయర్స్ అంటే ఈ ప్రాపర్టీ అనేది ఇష్టపడి కొనుక్కునే వాళ్ళు ఉంటారో వాళ్ళు నేరుగా మిమ్మల్ని సంప్రదిస్తారు. మీరు డైరెక్ట్గా వాళ్ళతో డీల్ అనేది చేసుకోవచ్చండి. ఎవరికి కమిషన్ అనేది ఇవ్వాల్సిన పని లేదు. దీనికి కానీ మీరు మాకు సర్వీస్ ఛార్జ్ అనేది ఇస్తే సరిపోతుందండి. సో అదేవిధంగా మేము ఓన్లీ ఇండిపెండెంట్ హౌసెస్ మాత్రమే కదండి, commercial, semi commercial, bank auction properties, apartment flats, open lands, venture lands, ఈ విధంగా విజయవాడ సిటీలో ఆల్మోస్ట్ అన్ని ఏరియాలండి. అది బందర్ రోడ్ అయినా, ఏలూరు రోడ్ అయినా, నూజివీడు రోడ్ అయినా, గుంటూరు రోడ్ అయినా, హైదరాబాద్ రోడ్ అయినా, సో అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అనేది below twenty five lakhs to hundred C R వరకు ప్రాపర్టీస్ అయితే మేము డీల్ చేస్తున్నామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా కూడా తప్పకుండా మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. మీకు బ్యాంక్ లోన్స్ చేయిస్తాము. మీ దగ్గర ల్యాండ్స్ ఉంటే కనుక మేము డెవలప్మెంట్కి తీసుకుంటాము. లేదంటే కనుక మీ ల్యాండ్ ఉండి మీకు ఓన్గా కన్స్ట్రక్షన్ చేయించాలంటే మన దగ్గర బిల్డర్స్ ఉన్నారు, మీకు కన్స్ట్రక్షన్ చేయించేస్తాము. మీకు కబోర్డ్స్ వర్క్ కావాలన్నా, సీలింగ్ వర్క్ కావాలన్నా కూడా మేము చేస్తాము. సో మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా తప్పకుండా మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి మీరు ఫాలో అవ్వచ్చండి. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. ఆ నెంబర్ని నోట్ చేసుకుని మా మొబైల్ వాట్సాప్ నెంబర్కి మీరు టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేయండి. మేము తప్పకుండా రిప్లై ఇస్తాము. పూర్తిగా వీడియో చూడండి, చూసిన తర్వాతనే మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. ప్రాపర్టీ విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా మేము విజిటింగ్ ఏర్పాటు చేస్తాము. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. అదేవిధంగా మీరు వీడియో చూసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అయ్యే అవకాశం ఉంది. ఓకే అండి, thank you.